శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్కి జై. భగవద్ బంధువులందరికీ కూడా నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనం ఆధ్యాత్మిక అమృతమును స్వీకరించడంలో భాగంగా శ్రీమద్ రామాయణములోని శ్రీ రామలీలల గురించి ఒక్కొక్క లీల తెలుసుకుంటూ ఉన్నాం కదా. శ్రీరాముని బాల్యమును ఎక్కడ ఎక్కువగా ఎందుకు ప్రస్తావించలేదో తెలుసా? ఆ రామచంద్ర ప్రభు అస్సలు అల్లరే తెలియని బంగారు కొండ. ఇక ఏం చెప్పాలి చెప్పండి? అదే ఆ శ్రీకృష్ణ భగవానుడు అనుకోండి, అల్లరే అల్లరి అల్లరి పిల్లవాడు. అయినా కన్నయ్య అల్లరే ముద్దు. అలా రోజులు గడుస్తూ ఉండగా పిల్లలందరూ కూడా, అంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు దశరథ మహారాజు వద్ద ఉన్నారట. అదే సమయంలో వారి యొక్క రాజగురువు వశిష్ఠ మహర్షి కూడా పక్కనే ఉండగా అక్కడకు విశ్వామిత్ర మహర్షుల వారు వచ్చారట. వెంటనే దశరథ మహారాజుల వారు ఆయనకు స్వాగత నమస్కారాలు చెప్పి అర్ఘ్యపాద్యాదులు అందించి అతిథి సత్కారాలు చేసి తర్వాత, అయ్యా మీకు మేము ఏం చేయగలమో చెప్పండి, తప్పక చేస్తాము అన్నాడట దశరథ మహారాజు. అయితే మీరు అందించిన అతిథి సత్కారాలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి రాజా. మాకు అయ్యా మేము చేస్తున్న యజ్ఞయాగాదులకు రాక్షసులు ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. వారిని మీ జ్యేష్ఠపుత్రుడైన రామచంద్రుడు మాత్రమే నిరోధించగలడు. అందువలన మీ రామచంద్రుణ్ణి మాతో పంపించండి అని అడగగానే దశరథ మహారాజు షాక్తో వెంటనే మైకమొచ్చి పడిపోయారట. మరి సకల కళ్యాణ గుణములు కలిగిన బుద్ధిమంతుడైన లేక లేక కలిగిన పుత్రుడు కదండి, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఆయే. దశరథుని ప్రాణమే రామచంద్ర ప్రభువు కదా. మరి అలాంటి రామచంద్రుణ్ణి యుద్ధానికి, అది రాక్షసులపైన తలపడడానికి ఎలా దశరథుడు తట్టుకోగలడా చెప్పండి? దశరథుడు మైకం నుండి తేరుకొని, అయ్యా మీకు కావాలంటే నేను నా రాజ్యం మొత్తం కూడా వచ్చి వారిని సంహరిస్తాము. నా రామునికి ఇంకా పదహారు సంవత్సరాలు కూడా నిండలేదు స్వామి. తను చాలా చిన్నవాడు, అభం శుభం తెలియని వాడు. రాక్షసులందరేమో రాత్రులు తిరుగుతూ ఉంటారు, కానీ నా రామచంద్ర ప్రభువు రాజీవలోచనుడు, ఉదయాన్నే వికసించే సుకుమారమైన సున్నితమైన కోమలమైన కలువ రేకుల వంటివాడు. మీరు ఎలా రాముణ్ణి పంపమని అడుగుతున్నారు అని చాలా బాధపడ్డాడట దశరథ మహారాజు. ఎంతటి గొప్పవాడైనా కూడా తల్లిదండ్రులకు బిడ్డడే కదండి, మరి ఆ ప్రేమ అలానే ఉంటుంది. విశ్వామిత్రునికి కోపం వచ్చేసింది.
రాజా దశరథ, రాముని పరాక్రమం గురించి నాకు తెలుసు. అయినా నువ్వు పంపలేను అంటున్నావు కదా, సరే నీ దగ్గరే ఉంచుకో అని కళ్ళెర్ర చేయగానే వశిష్ఠ మహర్షి వారు, రాజా, విశ్వామిత్రుడు బ్రహ్మర్షి, ఆయన ఎంతో తపస్శాలి. ఆయన చెప్పారంటే అది రాముని మంచి కోసమే అయి ఉంటుంది. మీరు తప్పక రామచంద్రుణ్ణి విశ్వామిత్రుని వారితో పంపించండి అని రాజగురువైన వశిష్ఠుడు చెప్పినందుకు గురువు మాట మనకు మేలు చేస్తుందని గురువుపై గౌరవంతో శ్రీ రామచంద్రుల వారిని విశ్వామిత్రునితో అరణ్యానికి పంపడానికి దశరథులు ఒప్పుకున్నారు. ఇక అన్నగారైన రాముని బాటలోనే లక్ష్మణస్వామి కూడా, ఇద్దరూ కూడా విశ్వామిత్రునితో బయలుదేరారు. విశ్వామిత్రుడు ఇద్దరికీ కూడా చక్కగా కథలు చెప్తూ ఉండేవారట. అందులో ముందుగా విశ్వామిత్రుడు కుమార సంభవం గురించి చెప్పారట. కుమారుడు సుబ్రహ్మణ్యస్వామి జననం, మరొకటి గంగోత్పత్తి అనగా భగీరథుడు గంగామాతను భువికి తీసుకొచ్చిన స్టోరీ. ఇలా అనేకానేక కథలు విశ్వామిత్ర మహర్షుల వారు రామలక్ష్మణులు ఇద్దరికీ కూడా చెప్తూ ఉండేవారట. మనం ఇంతకుముందు ఒక వీడియోలో ఈ కుమార సంభవం, అదే షణ్ముఖోత్పత్తి గురించి చెప్పుకున్నాం కదా. ఆ వీడియో యొక్క లింక్ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడవచ్చు. చాలా అద్భుతమైన స్టోరీ అండి అదైతే. ఏదైనా కూడా మనం గురుముఖంగా తెలుసుకుంటే, గురువు యొక్క సేవ అనేది చేసుకుంటే భగవంతుని అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. ఒక మంచి గురువు మాత్రమే మనల్ని సంస్కరించగలడు, మనకు హితవు చేయగలడు, మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని తెలుపగలడు. మనం మాత్రమే కాదండి, భగవంతునికి సంబంధించిన విషయాలు వినడం సాక్షాత్తు ఆ భగవంతుడి ఈ లోకంలో ఆవిర్భవించిన భగవంతుని యొక్క అద్భుతమైన కథలను గురుముఖంగా వినాల్సిందే. ఎలాగైతే రామలక్ష్మణులు గురువు విశ్వామిత్రుని నుండి, అలాగే బలరామకృష్ణులు సందీపనముని నుండి తెలుసుకున్నట్లుగా. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా గురువు అనేవారు ఎంతో విశిష్టమైన వారు. వారు మనల్ని భగవంతుని వద్దకు చేర్చగలుగుతారు. సాక్షాత్తు భగవానుడే అయినా కూడా రాముడు లక్ష్మణుడు గురుసేవ అనేది చేసుకున్నారు కదా. ఈ లీలలో ఆ రామచంద్ర ప్రభువు మనకు గురువు యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేది నేర్పిస్తూ ఉన్నారు. ఇది రాముడు వేసిన బాట. మొట్టమొదటిగా రాముడు అయోధ్య నుండి అడుగు బయట పెట్టింది గురుసేవ అనేది చేసుకోవడానికే. మనకు కూడా అదే నేర్పిస్తూ ఉన్నారు. మొదటగా మనం గురువు నుండి మంచి నేర్చుకోవాలి, ఆచరించాలి, గురుసేవ చేయాలి, ఆ భగవంతుని చేరుకోవాలి. ఈరోజు లీల విన్నారు కదా. మనం మరొక రోజు మరొక మంచి లీలతో కలుసుకుందాము. మీకైతే ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ సీతారామచంద్ర ప్రభువే నమః. స్వస్తి.